ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. సాంకేతికత ఉపయోగంతో రోగుల చికిత్సలో ఖచ్చితత్వం పెరుగుతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ప్రపంచ అనిశ్చితి మధ్య కూడా భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతోందని ప్రపంచ నిపుణులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. భారత తీర రక్షక దళం సామర్థ్యాన్ని పెంపొందించడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. భారత్ ఇంగ్లాండ్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఇరు దేశాల సంబంధాల్లో ప్రధాన మైలురాయిగా నిలుస్తుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. రేపటితో మహాకుంభమేళా పవిత్ర స్నానాలు ముగియనున్నాయి. వార్తల వివరాలు. సాంకేతికతను ఉపయోగించడం వల్ల రోగుల చికిత్సలో ఖచ్చితత్వం పెరుగుతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. బీహార్లోని పాట్నాలో ఈరోజు జరిగిన పాట్నా వైద్య కళాశాల శతాబ్ది ఉత్సవాల కార్యక్రమంలో రాష్ట్రపతి ప్రసంగించారు. 5400 కంటే ఎక్కువ పడకలతో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆసుపత్రిగా పాట్నా మెడికల్ కాలేజ్ అభివృద్ధి చెందడం పట్ల రాష్ట్రపతి సంతోషం వ్యక్తం చేశారు. దేశంలోని ఆరోగ్య సంరక్షణ సంస్థల్లో మెరుగైన వైద్య సౌకర్యాల వికేంద్రీకరణ, మరిన్ని పరిశోధనలు అవసరమని రాష్ట్రపతి తెలియజేస్తూ,
प्रथम राष्ट्रपति डॉक्टर राजेंद्र प्रसाद जी अपनी आंखों के इलाज के लिए प्रायः पटना ही आते थे। इस संस्थान का गुणवत्तापूर्ण चिकित्सा सेवा और शिक्षा प्रदान करने का समृद्ध इतिहास रहा। इसकी गिनती एशिया के सबसे अच्छा अस्पतालों में होती थी। इस संस्थान के पूर्व विद्यार्थियों ने अपनी प्रतिभा, सेवा और समर्पण के बल पर देश विदेश में अपना और पीएमसीएच का नाम रोशन किया। इसका प्रमाण इस संस्थान से शिक्षण विद्यार्थियों को मिले सम्मान मिले, इसी से प्रमाणित होता है।
ప్రపంచ అనిశ్చితి మధ్య కూడా భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతోందని ప్రపంచ నిపుణులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గౌహతిలో అడ్వాంటేజ్ అస్సాం 2.0 పెట్టుబడులు మౌలిక సదుపాయాల శిఖరాగ్ర సమ్మేళనాన్ని ఈరోజు ప్రధానమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి భారతదేశం 21వ శతాబ్దపు దీర్ఘకాల దృక్పథాన్ని దృష్టిలో ఉంచుకుని పనిచేస్తోందన్నారు. నిరంతర సంస్కరణలతో సాగుతున్న భారతదేశ పాలనను అత్యంత వేగంగా నైపుణ్యం పొందుతున్న యువ జనాభాను, నూతన మధ్య తరగతిని ప్రపంచం ఇప్పుడు విశ్వసిస్తోందని నరేంద్ర మోదీ తెలియజేస్తూ,
ये ग्लोबल अनसर्टेनिटी के बीच भी एक बात को लेकर सर्टेनिटी है और वो सर्टेनिटी है भारत के तेज ग्रोथ को लेकर। आज दुनिया का भरोसा भारत की युवा आबादी पर है, जो बहुत तेजी से स्किल्ड हो रही है, इनोवेट कर रही है। 140 करोड़ जनता पर है जो पॉलिटिकल स्टेबिलिटी और पॉलिसी कंटिन्यूटी को सपोर्ट कर रही है।
అస్సాం రాష్ట్రం భారతదేశపు చోదక శక్తిగా నిలుస్తుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఈరోజు అస్సాంలోని గౌహతిలో అడ్వాంటేజ్ అస్సాం 2.0 కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. జాగీరోడ్లోని సెమీ కండక్టర్ ప్లాంట్ అస్సాంను సెమీ కండక్టర్ హబ్గా మారుస్తుందన్నారు. గౌహతిలోని రైల్వే స్టేషన్ ప్రాంగణంలో అత్యాధునిక IT హబ్ను అభివృద్ధి చేయనున్నామని ఆయన ప్రకటించారు. భారత్ ఇంగ్లాండ్ మధ్య కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఇరు దేశాల సంబంధాల్లో ప్రధాన మైలురాయిగా నిలుస్తుందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో England secretary of business trade Jonathan Reynolds నేతృత్వంలోని ప్రతినిధి బృందంతో కేంద్ర మంత్రి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఇరుపక్షాలు పరస్పర ప్రయోజనకరమైన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని వేగవంతం చేయడంలో ఇప్పటివరకు సాధించిన పురోగతిని సమీక్షించారు. ఆర్థిక సంబంధాలను బలోపేతం చేయడానికి, ఇరు దేశాల భాగస్వామ్యాన్ని మరింత పెంచడానికి భారత ప్రభుత్వ నిబద్ధతను పీయూష్ గోయల్ పునరుద్ఘాటించారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా పుణ్యస్నానాలు రేపటితో ముగియనున్నాయి. జనవరి 13న మొదలైన ఈ కుంభమేళాలో ఇప్పటి వరకు 60 కోట్లకు మందికి పైగా పుణ్యస్నానాలు ఆచరించినట్లు రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఇక రేపు మహాశివరాత్రి పర్వదినం రావడంతో భక్తుల రాక మరింత ఎక్కువగా ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళా డిజిటల్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను 3,50,000 మంది భక్తులు ఈరోజు సందర్శించారు. ఆధునిక సాంకేతికతతో ప్రాచీన పౌరాణిక గాథలకు ఆధ్యాత్మికతను మేళవించిన కేంద్రం ఇది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, భూటాన్ రాజు జిగ్మే కేసర్ నామ్గేల్ కూడా డిజిటల్ ఎక్స్పీరియన్స్ సెంటర్లో మహాకుంభ వైభవాన్ని ఆస్వాదించారు. మహాకుంభ జాతర ప్రాంతంలోని సెక్టార్ 4లో నిర్మించిన డిజిటల్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ఆధ్యాత్మిక మెగా ఈవెంట్లో కీలకంగా నిలిచింది. ముఖ్యంగా యువ సందర్శకులను, అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించిన ఈ కేంద్రం 1,75,00,000 రూపాయల ఆదాయాన్ని ఆర్జించింది. డిజిటల్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రశంసిస్తూ ఇది వారసత్వం, సాంకేతికత మధ్య వారధి అని పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత తీర రక్షక దళం సామర్థ్యాన్ని పెంపొందించడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఈ రోజు న్యూఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో భారత కోస్ట్ గార్డ్ సిబ్బందికి శౌర్యం, విశిష్ట సేవ, మెరిటోరియస్ సర్వీస్ పథకాలను ఆయన ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2025-26 ఆర్థిక సంవత్సరానికి కోస్ట్ గార్డుకు 9,676 కోట్ల రూపాయలు కేటాయించామని, ఇది గత సంవత్సరం బడ్జెట్తో పోలిస్తే 26.6% ఎక్కువని తెలిపారు. ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రపంచంలోనే అత్యంత సమర్థవంతమైన మెరైన్ దళాల్లో ఒకటిగా ఉందని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ,
जब मैं आज अवार्डेड हो रहे कोस्ट गार्ड के वीरों के साइटेशन देख रहा था तो मुझे आपके द्वारा किए गए कार्यों के बारे में जानकर बेहद खुशी हुई है। जिस प्रकार से आप लोग अपनी कर्तव्य परायणता को सर्वोपरि रखते हैं, वह सचमुच अनुकरणीय है। Organisation efficiency, international exercises, rescue operation और नशीले पदार्थों के कैप्चर में साहसिक कार्यों को आप सभी ने अंजाम दिया है। सुनामी हो या कोविड हो, भीषण समुद्री तूफान हो या दुश्मन देश से आते हुए कॉन्ट्राबांड, आपने हमेशा उनका सामना करते हुए वयम रक्षामः को परिभाषित किया है।
బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం 6:10 రిక్టర్ స్కేల్పై 5.1 తీవ్రతతో భూకంపం సంభవించింది. దీంతో ఒడిశాలోని పలు ప్రాంతాల్లో స్వల్పంగా ప్రకంపనలు వచ్చాయి. సముద్ర ఉపరితలానికి 91 కిలోమీటర్ల లోతులో ఈ భూకంపం సంభవించింది. ఒడిశాలోని భువనేశ్వర్, పూరి, పారాదీప్, బరిపడ, సంబల్పూర్, అంగుల్, కేంద్రపార, జగత్సింగ్పూర్, బాలాసోర్లో భూ ప్రకంపనలు సంభవించడంతో ఆయా ప్రాంతవాసులు భయాందోళనకు గురయ్యారు. భూకంప సమాచారం ప్రకారం భూకంప కేంద్రం పూరి నగరానికి తూర్పున 286 కిలోమీటర్ల దూరంలోను, భువనేశ్వర్కు తూర్పు ఆగ్నేయంగా 297 కిలోమీటర్ల దూరంలోను, బెర్హంపూర్కు తూర్పున 394 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఢిల్లీ అసెంబ్లీ సమావేశాల్లో ఈరోజు 21 మంది ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభ్యులను స్పీకర్ విజయేంద్ర గుప్తా సస్పెండ్ చేశారు. ఈరోజు ఉదయం లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా సభనుద్దేశించి ప్రసంగిస్తున్నప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఛాంబర్ నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భగత్ సింగ్ చిత్రపటాలను తొలగించడంపై ప్రతిపక్ష సభ్యులు నినాదాలు చేయడం ప్రారంభించారు. ఈ ఆరోపణలను అధికార బీజేపీ ఇప్పటికే తోసిపుచ్చింది. స్పీకర్ విజయేంద్ర గుప్తా పలుమార్లు కోరినప్పటికీ ప్రతిపక్ష సభ్యులు నిరసన కొనసాగించడంతో వారిని సస్పెండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థలో పర్యాటకం కీలక పాత్ర పోషిస్తుందని ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పేర్కొన్నారు. ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ గొప్ప సాంస్కృతిక వారసత్వం, వ్యూహాత్మక ప్రదేశం కలిగిన జమ్మూ కాశ్మీర్ పర్యాటకులను ఆకర్షించడానికి, స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. భారత వాతావరణ శాఖ ఐఎండీ ముంబై, థానే, మహారాష్ట్రలోని పొరుగు జిల్లాల్లో 2 రోజుల పాటు వడగాల్పులు వీచే అవకాశం ఉందని అప్రమత్తం చేసింది. 37 నుంచి 38 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ శాస్త్రవేత్త సుష్మా నాయర్ తెలిపారు. ఈరోజు, రేపు ముంబై, థానే, రత్నగిరి, రాయ్గఢ్లకు హీట్వేవ్ అలర్ట్ జారీ చేసింది. ఫిబ్రవరిలో సాధారణ ఉష్ణోగ్రతల కంటే అత్యధికంగా 37 నుండి 38 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నందున ముంబై సమీప ప్రాంతాల్లో 2 రోజుల పాటు ప్రమాద హెచ్చరికలు జారీ చేసినట్లు ఐఎండీ తెలిపింది. ఈ నెల 27, 28 తేదీల్లో ఇది 1 నుండి 2 డిగ్రీలు తగ్గే అవకాశమున్నా అధిక ఉష్ణోగ్రతల నుండి పెద్దగా ఉపశమనం కలగకపోవచ్చని పేర్కొంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు సాధారణంగా ముగిశాయి. సెన్సెక్స్ 74,454 పాయింట్ల వద్ద ప్రారంభమై చివరకు 147 పాయింట్ల లాభంతో 74,602 వద్ద ముగిసింది. నిఫ్టీ 5 పాయింట్ల నష్టంతో 22,547 వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకపు విలువ 87.21 వద్ద ముగిసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
సాంకేతికత ఉపయోగంతో రోగుల చికిత్సలో ఖచ్చితత్వం పెరుగుతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ప్రపంచ అనిశ్చితి మధ్య కూడా భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతోందని ప్రపంచ నిపుణులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. భారత తీర రక్షక దళం సామర్థ్యాన్ని పెంపొందించడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. రేపటితో మహాకుంభమేళా పవిత్ర స్నానాలు ముగియనున్నాయి. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.